నాలుగు కోట్లు నాలుగు కోట్లు దాకా ఏమన్నా వజ్రాలు. కానీ ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే Varun. Hi friends, welcome to Bhanu channel. ఈరోజైతే మనము Nellore జిల్లాలోని పొదలకూరు మండలం చిట్టేపల్లికి వచ్చేసామండి. ఇక్కడ విశేషత ఏంటి, ఎందుకు అంత దూరం వెళ్ళారు, ఎంతో వ్యయ ప్రయాసాలతో వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ కొండపైన ఒక నిధి దొరికింది. మనం ఇంక నుంచి అడ్వెంచర్ వీడియోస్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. అంటే నిధి దొరికిన ప్రదేశాలకి నేరుగా వెళ్ళిపోతే ఎంత కష్టమైనా సరే ఆ ప్రదేశానికి వెళ్ళేసి అక్కడ వాస్తవాలు వాళ్ళతో మాట్లాడదాము. ఇక్కడ నుంచి ఇటువైపు వెళ్తే కొండ వస్తుంది. ఆ కొండపైనే మనకు నిధి అనేది దొరికింది. దాని గురించి పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళబోయే ముందు please like, share, subscribe my channel. పదండి ఫ్రెండ్స్, ఇంకా వెళదాము.
ఈ దారి గుండా పోతే నేరుగా మనకు ఆ చిట్టేపల్లి ఊళ్ళోకి వె వెళ్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎట్లా ఉందో, ఇది గుంటలు మెట్టలతో కూడుకునింది. ఈ చెరువు చూసారా, ఇది కూడా మనకు వీడియోలో వస్తుంది. ఇదంట ఈ చెట్టు తీయడానికి విశేషం ఏంటంటే ఇది వెయ్యి సంవత్సరాల నాటి చెట్టు అంట. దీని కింద కూడా నిధులు ఉన్నాయనేసి చాలామంది తవ్వారంట. చూడండి ఎలా ఉందో. ఇలాంటి చెట్లు మనకెంతో ఆహ్లాదకర వాతావరణాన్ని కలిగిస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. అందుకే ఇక్కడ కొద్దిసేపు నిల్చుకొని అది కూడా చూసి బయలుదేరాము. ఇది చిట్టేపల్లి ఊరు. ఆ పక్కనే ఇప్పుడు ఈ స్టోరీలో ఉన్న హీరోస్ వాళ్ళ ఇల్లులు కూడా ఉన్నాయి.
పాటు ఊళ్ళో వాళ్ళు కూడా ఒక అన్న ఉన్నారు, ఒకసారి చూద్దాము అని అడిగేసి. అన్న, ఇక్కడ దొరికింది నిజమేనా?
అటు
ఇక్కడ వజ్రాలు ఉన్నాయా?
వజ్రాలు, వజ్రాలు నీ కరెక్ట్గా నాలుగు కోట్లకి అది అది ఆ చెమ్ము బంగారు
ఇది బంగారు చెమ్ము నాలుగు కోట్లుగా.
నాలుగు కోట్లకి ఉందని చెప్పారు వాళ్ళే పోలీసు వాళ్ళు వచ్చి. వీళ్ళు వీళ్ళు తీసుకున్న వాళ్ళు కూడా అంత ఎంత మేకలు గంగాళ్ళు తీసుకుని తీసుకొని అన్ని రకరకాలుగా వాళ్ళు ఐటెం కొనుక్కోకుంటే తెలియదు. అది వాళ్ళు ముగ్గురు కలిసి దొరికింది కదా, ముగ్గురు పోయినంగా కానీ సరి చేసుకుంటే స్టేషన్ దాకా పోతుంది. ఇప్పుడు మనకి కేడిఎం వస్తుంది కదా, దాని మీద మెరుగంట
కేడిఎం కంటే ఒరిజినల్ పాతకాల నాణాలు కదా, ఒరిజినల్ గోల్డ్.
అన్నీ అంతంత మన పావలా పిల్లల నిండా కూరినట్టున్నాయి అంట. మనమైతే చూడలే.
చెంబు ఇంత సైజు నిందా? ఇంతది చెంబు.
ఒక నాలుగు కోట్లు ఎస్టిమేట్ వేశారు ప్రభుత్వం, గవర్నమెంట్ చూసి అన్ని లెక్కలు చూసుకొని వీళ్ళు మార్చుకొని ఏదో ప్లాట్లని బైక్ అని కార్ అని ఇటు కొనుక్కున్నారు కదా, అవన్నీ లెక్క చేసి ఒక నాలుగు కోట్లు ఎస్టిమేట్ వేసుకొని ఆడ లోడంలో దొరకడం ముగ్గురికి దొరికింది.
గవర్నమెంట్.
అక్కడ ముగ్గురులో సమంగా ఉంటే ఏది వాళ్ళకి పోదు.
పోదు.
వీళ్ళలో తేడా వచ్చేతలకి ఇది వాళ్ళు నొక్కేసారు.
పంచుకోవడంలో తేడాలు వచ్చేసి బయటపడింది, లేకపోతే ఇది అందరికీ అసలు బయటపడేదే కాదు.
కాదు.
కాదు. నాలుగు కోట్ల వరకు అయితే ఉన్నింది. అయితే వాస్తవం ఇక్కడ లంకి బిందె అంటే చెమ్ము అని కూడా కాదు, ఈ సైజ్ అంటే లంకి బిందెలే. అది
అది రాళ్ళల్లో ఉండింది. అది ఆహా, పైనే రాయి సొమ్ము ఇరుక్కోండిమ్మా.
రాళ్ళల్లో లోపల ఉండింది, ఇరుక్కొనింది.
ఈడు పోయి నేను ఆహా నేను నిద్రలేసి అక్కడే కొనుక్కుంటా.
ఇంతవరకు ఎవరికి కనిపించలేదు. అదృష్టం లక్ష్మీదేవి <chuckles> అక్కడే ఉంటారు.
గొర్రెలు ఇక్కడ చూసావు కదా, ఆ గొర్రెలు ఆడ దోలేదుకు ఆడే ఉండేవాడిని.
<chuckles>
అయినా చూడు పాసి పట్టిపోయి నల్లంగా ఉండింది. వాడు ఆమెను అదురుపోయి అదురుపోయి కత్తితో తీసి దాన్ని అట్లు తిరిగి బిళ్ళల బిళ్ళల బిళ్ళ కదా అంతా ఎగిరిపోయింది. చెప్పడం అంతేగా, నేనైతే చూడాల నిజంగా.
చూడలే. ఎన్నిసార్లు వెళ్ళారంట కానీ ఒక్కసారి కూడా కనిపించలేదు. అంటే లక్ష్మీదేవి వాళ్ళకి రాసి పెట్టింది అన్నమాట, అంతే కదా, కనిపించింది.
అదే అదే అవును అంతే
కానీ ఆ అదృష్టాన్ని నిలుపుకోలేకపోయారు.
అవును.
అసలు ఏం జరిగింది తర్వాత అనేది మొత్తం మనం కొండపైకి వెళ్ళేసి ఆ ప్రాంతాన్ని చూద్దాము, దొరికిన ప్రదేశాన్ని.
ఆడికి పోండి, ఇదేనాయనా మొత్తం మార్కింగ్ కూడా ఇచ్చి ఉంటుంది ఆడ.
ఎక్కడ దగ్గరేనా? ఇదే అక్కడ వెళ్ళేసి తెలుసుకుందాం ఫ్రెండ్స్. మార్కింగ్.
వాళ్ళు పాపం వాళ్ళు ఏం చేస్తారు? ఐదు
ఉమ్.
అలా
ఇది మేడం స్పాట్ ఏడ దొరికింది.
ఇక్కడ మళ్ళీ కూడా అన్నారు కానీ
ఉమ్, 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 అవునులే, అంటే ఒకసారి దొరికితే ఇంకన్నీ ఎతకతారులే, ఎక్కడెక్కడ ఉన్నాయా ఏంది అది అసలు స్పాట్ మేడం.
అది రాయి వాళ్ళ గేట్ రాయి, ఆ గేట్ రాయిలు అట్నే ఉండింది అంతే.
ఉమ్, ఉమ్. ర- ఆ, గేట్ రాయి దాని కింద ఉండింది. అయినా ఈ చిత్రం ఇన్ని కా- కాదు, ఇన్ని వందల సంవత్సరాల నుంచి ఎంతమంది వచ్చి ఉంటారు ఇక్కడికే?
ఈ రాయి వాళ్ళ ఈ రాళ్ళు అన్ని వా అసలు నేను కొనుక్కొని చెప్పేది ఏమన్నా, నిద్ర లేసాడా మామిటాలు నాలుగు గంటలు కరెక్ట్గా ఇక్కడికి వచ్చేవాడిని.
ఆ? ఆ. ఉమ్.
కొనుక్కొని ఉండేది, పోయేది.
ఆ, ఆ.
వాళ్ళు ఇటు వచ్చి దాన్ని వచ్చి తేనెలని అటు చూసుకుంటూ చూసుకుంటూ వచ్చి టక్కన గెలడం, ఆడి నుంచి టక్కన చేస్తే ప్లేట్ వెళ్తే సొంగ చల్ల అంట వాళ్ళు అవన్నీ వెతుకుని దొరుకుతారు.
ఉమ్. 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 వాళ్ళకి ఆ రోజు అదృష్టం ఉంది కానీ అదృష్టాన్ని పోగొట్టుకున్నారు.
పోగొట్టుకున్నారు.
అది విషయం.
ఆ పానేచుడా నలుగురు పేదోళ్ళే, నలుగురు దొరికింది.
ఉమ్. అది.
కొంత నువ్వు మీనోడు మీనోడు వాడు పిల్లోడు వాడికి వెళ్ళే పది లక్షలు పర్వా తీసేసుకొని ఎవరికి చెప్పలేదు.
ఉమ్. ఉమ్. అది. ఆ. అది.
చూశారు కదా దొరికిన ప్రదేశం. అసలు ఈ స్టోరీ ఏంటంటే, ఫస్ట్ అజిత్, అమరన్, వరుణ్ అనే ముగ్గురు తేనె కోసం రావాలనుకున్నారు. దానికంటే ముందే వెంకటేష్, సుబ్రహ్మణ్యం వచ్చేసి కుందేల వేటకు వచ్చున్నారు. ఈ బండపైనే ఇక్కడ కూర్చొని వాళ్ళు ఫస్ట్ కూర్చొని చూస్తూ ఉన్నారు. ఈ ముగ్గురు వచ్చిన వాళ్ళు వీళ్ళు ఇక్కడ ఉండే చూసి వీళ్ళ దగ్గరకు వచ్చారు. కొద్దిసేపటి తర్వాత సుబ్రహ్మణ్యం వెళ్ళిపోయారు. ఈ వరుణ్, అజిత్, అమరన్, వెంకటేశ్వర్లు ఈ నలుగురు ఉన్నారు. అక్కడ కాలికి ఒక రాయిలాగా తగిలింది ఫస్ట్ గట్టిగా. తీరా చూస్తే అక్కడ శబ్దం ఒక రకమైన శబ్దం వచ్చింది. చూస్తే అక్కడ ఒక బిందెలాగా పాచిపట్టిన ఒక బిందెలాగా చిన్నది చెంబులాగా అనిపించింది. దాన్ని చేతబడి చేసింది ఎవరైనా చేసి పెట్టారేమో అనుకొని వరుణ్ చేత తీయించారు ఈ ముగ్గురు కలిసి. వరుణ్ తీస్తున్నప్పుడే ఫోటోలు క్లిక్ చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత వీళ్ళు ఆ చెంబులో ఉన్న నాణేలన్నీ తీసి చూశారు ముగ్గురు. చూసి ఆ బంగారు నాణాలని వేరే దాంట్లో వేసుకొని ఆ చెంబుని అబ్బాయికి వరుణ్ చేతికి ఇచ్చేసి చెరువులో పడేయమని చెప్పారు. కానీ అప్పటికే ఫోటోలు బంగారు నాణాలని ఫోటోలు తీసుకున్న వరుణ్ అది వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చూపించాడు. ఈ ముగ్గురు వరుణ్కి ఏమీ ఇవ్వకుండా ఈ ముగ్గురే తీసుకొని వెళ్ళేసి వాటిని ఎలా ఖర్చు చేయాలి, ఎలా అమ్మాలి అని ఆలోచించి చెన్నైకి వెళ్ళారు. చెన్నైకి Nellore లో ఫస్ట్ అడిగారు, Nellore లో తీసుకోలేదు. ఇది అనేసి ప్రూఫ్ ఉంటేనే కొంటామన్నారు. చెన్నై వాళ్ళు మూడు విడతలుగా చెన్నైలో అమ్మేశారు. కరిగించి కొంత బంగారంగా చేసుకున్నారు, అప్పులు తీర్చుకున్నారు, వ్యాన్ కొనుక్కున్న జీవనోపాధికి అన్నీ బాగున్నాయి. ఇది ఇలాగే సాగుతుంది అనుకున్నారు వాళ్ళు. కానీ ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే, వరుణ్ ఆ ఫోటోల్ని ఎలాగైనా సరే గవర్నమెంట్కే చెందాలి నిధి అన్నట్టుగా వాళ్ళ అక్క చదువుకున్న వాళ్ళు కొంత ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉన్నారు. అందుకే దాన్ని పోలీసులకు పెట్టేశారు. పెట్టిన తర్వాత ఆ పోలీసులు అక్కడికి వచ్చి ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టారు. అన్నీ రికవరీ వాళ్ళ నుంచి ప్రతి ఒక్కటి కూడా చూడండి ఎన్ని ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా రికవరీ చేసేశారు. బంగారు నగలు, నాలుగు లక్షలు నగదు. తర్వాత ఆ చెరువులో దిగి ఆ చెంబుని తీస్తే అది original twenty four carat K D M బంగారం. ఆ చెంబు కూడా ఇత్తడిది కా అనుకున్నారు వాళ్ళు, కానీ మేలిం బంగారం. ఇవన్నీ కూడా దాంట్లో వజ్రాలు కూడా ఉన్నాయి అనేసి అంటున్నారు. ఇందాక విన్నారు కదా నాలుగు కోట్లు అనేసి. ఈ విధంగా లక్ష్మీదేవి వాళ్ళ తలుపు తట్టి వచ్చినట్టే వచ్చి వెనక్కి వెళ్ళిపోయింది. చూశారు కదా సార్ ఫ్రెండ్స్, అత్యాశ అంటారు కదా, అత్యాశ అనేది మనిషిని ఇట్లా చేస్తుంది అంతే కదా,
లేదు వాళ్ళకి అది అది
దాన్ని
పతనానికే దారి తీస్తుంది అది.
అంతే అత్యాశ.
అవును పోయింది కదా.
ఇప్పటికీ కూడా ఇక్కడ తవ్వకాలు బాగా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ రాళ్లల్లో మధ్యలో ఇంకా లంకి బిందెలు, ఏమన్నా వజ్రాలు, బంగారు నాణేలు ఏమన్నా దొరుకుతాయి అనేసి ఇప్పటికీ ప్రజలు వస్తూనే ఉన్నారు, ఇక్కడ వెతుకుతూనే ఉన్నారు.
రాజులు నిధులు.
ఇదంతా రాజులు పరిపాలించిన ఇదే ఏరియానే కదా. శ్రీకృష్ణదేవరాయలు సామంతులు పరిపాలించారు, సామంతరాజులు.
అవును.
అప్పుడు నిధులు అన్నీ ఇప్పుడు బయటపడుతూ ఉన్నాయి.
ప్రభగిరిపట్నం సామంతరాజు పరిపాలన మేడం ఇదంతా. కొండలు కనిపిస్తా అయ్యే
ఆ కొండలు చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో మనకు ఆ కొండపైకి వెళ్ళేసి తీద్దాము.
ప్రభగిరిపట్నం.
ప్రభగిరిపట్నంలో కూడా చాలా నిధులు ఇంత ముందైతే దొరికాయి. చాలా బంగారు విగ్రహం కూడా దొరికింది.
ఇలాంటి ఎన్నో విశేషాలు మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇలాంటి అడ్వెంచర్ వజ్రాల వీడియోస్ అన్నీ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోబాకండి friends. Thank you, thank you very much.